నా కంటి పాపలో జ్యోతివయ్యా, నా గుండె చప్పుడులో మీరయ్యా. నా కంటి పాపలో జ్యోతివయ్యా, మా గుండె చప్పుడులో మీరయ్యా. ఆహాహా ఆ ఆహాహా. ఏనాటి పుణ్యమో ఈనాటి యోగమో, సిద్ధ విద్య రహస్యాన్ని తెలిపినారయ్యా. ఆహాహాహాహా. ఏనాటి పుణ్యమో ఈనాటి యోగమో, సిద్ధ విద్య రహస్యాన్ని తెలిపినారయ్యా. ప్రాణాపానం సమానం చేసి, ప్రాణాపానం సమానం చేసి, భ్రూమధ్యలో జ్యోతిని చూడమన్నారయ్యా. నా కంటి పాపలో జ్యోతివయ్యా, నా గుండె చప్పుడులో మీరయ్యా. ఆ చందమామలో ఎలుగెంతో లేదయ్యా, మీ హృదయ జ్యోతి కన్న కిందేనయ్యా. ఆహాహాహాహా. ఆ చందమామలో ఎలుగెంతో లేదయ్యా, మీ హృదయ జ్యోతి కన్న కిందేనయ్యా. మీ ఉపదేశంతో మా జన్మలు పోయి, మీ ఉపదేశంతో మా జన్మలు పోయి, పుట్టుక చావు లేని స్వర్గాన్ని చూపినారయ్యా. మా కంటి పాపలో జ్యోతివయ్యా, మా గుండె చప్పుడులో మీరయ్యా. ఏ రూపు చూసినా మీ రూపమేనయ్యా, తేనె కన్న మధురమైన మీ వాకులే. ఆహాహాహాహా. ఏ రూపు చూసినా మీ రూపమేనయ్యా, తేనె కన్న మధురమైన మీ వాకులే. ప్రతి శ్వాసలో ప్రతి శ్వాసలో మీ ప్రతిరూపమే, ప్రతి శ్వాసలో మీ ప్రతిరూపమే. భావించి చూడగా పరబ్రహ్మము మీరే, భావించి చూడగా బ్రహ్మము మీరే.
మా కంటి పాపలో జ్యోతివయ్యా, మా గుండె చప్పుడులో మీరయ్యా. ఆహాహా ఆ ఓహో ఓ ఓ మా కంటి పాపలో జ్యోతివయ్యా, మా గుండె చప్పుడులో మీరయ్యా. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుదేవుల జన్మదిన పాట సంపూర్ణ.